హాయ్ అండి, నమస్తే. Welcome to maa inti ruchulu by Rajiram. ఈరోజు మన వీడియోలో సంక్రాంతి స్పెషల్గా పొడి బియ్యం పిండితో పాకుండలు ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ పాకుండల కోసం బియ్యం నానబెట్టే పనేమీ లేదండి. పొడి బియ్యం పిండితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పొడి బియ్యం పిండితో నెయ్యి వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. సంక్రాంతి వచ్చిందంటే చాలా ఇళ్లలో ఈ పాకుండలు ప్రిపేర్ చేసుకుంటారండి. పండగల టైంలో బియ్యం నానబెట్టి పాకుండలు ప్రిపేర్ చేయాలంటే కాస్త టైమే పడుతుందండి. అలా కాకుండా పొడి బియ్యం పిండితో ఈజీగా ఈ పాకుండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేయండి. మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఈ పాకుండలు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి పొడి బియ్యం పిండి 2 కప్పుల వరకు వేసుకోండి. నేను ఏ కప్పు అయితే వాడుతున్నానో ఆ కప్పుతో మిగతావన్నీ తీసుకోవాలండి. 2 కప్పుల బియ్యం పిండిలోకి ఒక అరకప్పు వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఈ పాలు ప్లేస్లో నీళ్ళని కూడా వేసుకోవచ్చండి. మీ దగ్గర పాలు ఉంటే పాలు వేసుకోండి, లేకపోతే హాఫ్ కప్పు వరకు నీళ్ళైనా వేసుకోండి. పాలు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పాలు వేసుకున్నాక పిండికి బాగా పట్టించుకోవాలండి. చేత్తో పిండిని రబ్ చేసుకుంటే ఈ పాలు అనేవి బాగా పిండికి పట్టించుకునేలా చేయండి. చేసుకున్నారంటే పొడి బియ్యం పిండి కొద్దిగా తడి బియ్యం పిండిలా అవుతుందండి. ఇప్పుడు ఈ పిండిని మనం జల్లెడ పెట్టుకోవాలండి. పాకుండలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు బియ్యమే నానబెట్టవలసిన పని లేకుండా ఈ విధంగా కూడా చేసుకోవచ్చండి. పాకుండలు చేసుకోవడం కోసం రేషన్ బియ్యం తీసుకొని కడిగేసి మిల్లు పట్టించుకొని పిండిని తీసుకోండి. రేషన్ బియ్యం పిండితో చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, బాగా వస్తాయి. పిండిని పూర్తిగా జల్లించేసుకున్న తర్వాత తడనేది ఆరిపోకుండా పిండిని ఇలా నొక్క పెట్టుకోండి. పిండిని ఇలా అడిచిపెట్టుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు పాకం పట్టుకోవడం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని గిన్నెలోకి 1.5 కప్పు వరకు బెల్లం వేసుకోండి. 2 కప్పుల బియ్యం పిండికి 1.5 కప్పు వరకు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు తక్కువగా తినాలి అనుకుంటే 1.75 కప్పు వరకు కూడా వేసుకోవచ్చండి. 1.5 కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది స్వీట్నెస్ అనేది. అందులో పావు కప్పు వరకు నీళ్లు పోసుకొని బెల్లం పూర్తిగా కరగనివ్వాలండి. వాటిని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాకం అనేది ముద్ర తీగ పాకం రావాలండి. పాకం వచ్చిన తర్వాత గిన్నెలోకి కొద్దిగా నీళ్లు తీసుకొని ఆ పాకం అనేది నీళ్ళలో వేసి చూడండి. చూస్తారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉండకట్టిందంటే పాకం అనేది కరెక్ట్గా పాకం వచ్చినట్టు. తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి, వరకు పచ్చి కొబ్బరి తురుము, తురుమైనా వేసుకోవచ్చండి, లేకపోతే ముక్కలుగా కట్ చేసుకొని నేతిలో ఫ్రై చేసుకొని వేసుకోవచ్చండి కొబ్బరి ముక్కలు. కాకుండా మంచి టేస్టీగా ఉండడం కోసం ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోండి. వేసుకుంటే పాకుండల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. నెయ్యి వేస్తే చాలామంది వెయ్యరు, పగిలిపోతాయని. ఈ విధంగా చేశారంటే పాకుండలు అనేది పగలకుండా చాలా బాగా వస్తాయి. వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు ఈ పాకంలోకి మనం జల్లించి పెట్టుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. మనకి ఈ పాకంలో ఎంత పిండి అయితే పడుతుందో ఉండకట్టడానికి అంతవరకు పిండినైతే వేసుకోండి. మనకి సరిపడగా పిండి వేసుకొని బాగా కలుపుకోండి. ఇంకొకరు హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఒకరు పిండి వేసుకుంటే ఇంకొకరు కలుపుకుంటూ ఉండండి. ఒకరు వేసుకుంటూ పిండి కలుపుకున్నారంటే ఈజీగా పని అయిపోతుందండి. చూసారు కదా, మనం తీసుకున్న 2 కప్పుల పిండికి కొద్దిగా పిండి అయితే మిగిలిపోయిందండి. చూసారు కదా, ఉండకట్టేలాగా పిండిని కలుపుకున్న తర్వాత ఇందులోకి పైన కొద్దిగా 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. పిండి పైన అలా చేత్తో నెయ్యిని అప్లై చేసుకోండి. వేడిగా ఉంటుంది కాబట్టి ఒక పావు గంట సేపు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. పావు గంట అయిన తర్వాత ప్లేట్ మూత తీసుకొని చేతికి నెయ్యి అప్లై చేసుకొని కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్ బాల్గా చుట్టు తీసుకోండి. పగుళ్ళు అనేది లేకుండా రౌండ్గా చుట్టుకొని తీసుకోండి. అలాగే పిండి మొత్తం కూడా ఇలా రౌండ్ బాల్గా చుట్టు తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా రౌండ్ బాల్స్గా చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ఉండలు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఆయిల్కి సరిపడగా వేసుకోండి. కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ వేసుకోండి. అలానే మరీ ఎక్కువగా వేసి వద్దు. తీసుకున్న వాటిని ఒక నిమిషం పాటు అలా ఉంచేసుకొని ఒక నిమిషం అయిన తర్వాత సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోండి. పాకుండలు అనేది మంచి గోల్డెన్ సైడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఆయిల్ నుంచి తీసుకొని వేరే ప్లేట్లో వేసుకోండి. అలాగే మిగతా వాటిని కూడా వేసుకొని మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోండి. అంతేనండి, పొడి బియ్యం పిండితోనే ఈజీగా పాకుండలు అనేది ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా చేశారంటే ఫస్ట్ టైం చేసినా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేస్తారు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. Thanks for watching.